హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జియో మార్ట్లో నుంచి అయితే నేను ఒక మిక్సీని అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. మీకు ఈ మిక్సీ గురించి అయితే అన్‌బాక్సింగ్ చేసి మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనకి జియో మార్ట్లో వచ్చేసి మిక్సీ నేనైతే లాంగ్‌వే కంపెనీకి సంబంధించిన మిక్సీని అయితే నేను కొనుగోలు చేయడం అయితే జరిగింది. దీన్ని కొని ఎంత అమౌంట్కి అయితే నేను పర్చేజ్ చేశాను అనేది మీకు పూర్తిగా డీటెయిల్స్ ఇస్తాను. దాంతోపాటు అన్‌బాక్సింగ్ కూడా చేసి చూపిస్తాను మీకు. మనకి మిక్సీకి సంబంధించిన బాక్స్లో ఏమేమి వస్తువులు వచ్చినాయి అనేది కూడా మీకు చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. దాంతోపాటు ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి 2000 సబ్స్క్రైబర్స్ని అయితే దాటడం అయితే జరిగింది. ఇదంతా కూడా మీ వల్లనే నాకు సాధ్యమైందని మీకు ఈ వీడియోలో చెప్తున్నా. ఎందుకంటే 2000 సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నా యూట్యూబ్ ఛానల్ని చూసి సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళు అనమాట. వాళ్ళ ఇప్పుడు 2000 సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. మనకి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మనకి జియో మార్ట్లో ఎలా నేను ఎంత పెట్టి పర్చేజ్ చేశాను, వాటిలో ఏమేమి వస్తువులు వచ్చినాయి, వాటితో పాటు మనకి ఆ జియో మన మిక్సీ సంబంధించిన పార్ట్స్ ఎలా ఉన్నాయి, దాంతోపాటు మనకి అది ఎలా వర్క్ చేస్తుంది అనేది కూడా నేను కొనిన తర్వాత నేను అన్నీ చెక్ చేసి నేను వాడిన తర్వాత మీకు ఈ వీడియో చేస్తున్నా. కాకపోతే ఏంటంటే మనము ఇంత తక్కువకి వచ్చింది, ఎలా వచ్చింది ఇంత తక్కువ కానీ మనం డౌట్ పడవచ్చు. మనము ఎక్కువ రేట్ అయినా మనం లోపల ఏమేమి వస్తువులు బిగించింది అనేది మనం చూడలేము. తక్కువ రేట్ అయినా మనం లోపల ఏమేమి వస్తువులు బిగించింది మనకు చూపించేమైతే ఎవరు, కాకపోతే మనకి మెన్షన్ చేసి అయితే ఉంటుంది, మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది, కంపెనీని బట్టి ఉంటుంది. కానీ నేను దీన్ని పర్చేజ్ చేసిన తర్వాత వాడాను. వాడిన తర్వాత మాత్రం చూస్తే పర్వాలేదు అనిపించింది నాకు. ఎందుకంటే వర్కింగ్ అయితే సూపర్గా ఉంది. నేను ఆల్రెడీ వాడాను, చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. కానీ మీకు కూడా ఓకే నాకు పర్లేదు అనిపిస్తే మీరు కూడా కొనుక్కోండి. నేను చెప్పానని కాకుండా నేనైతే తక్కువలో వస్తుందనే ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను. మిమ్మల్ని వాడమని అయితే చెప్పట్లేదు నేను. మీకు ఇష్టంగా ఉంటే, మీకు ఈ తక్కువ అమౌంట్లో మన బడ్జెట్లో మనకి చాలు ఇది అనుకుంటే మీరు పర్చేజ్ చేసుకోండి. నాకైతే చాలా నచ్చింది ఈ ప్రోడక్ట్ అనేది. మిక్సీ కూడా చాలా బాగుంది, నేను వాడటం అయితే జరిగింది. మీరు కూడా దీన్ని చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు కూడా కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంత తక్కువలో వస్తుంది కాబట్టి నేను వీడియో చేస్తున్నా. ఎంత అమౌంట్లో ఎంత తక్కువ వస్తుంది అనేది మీకు వీడియోలో చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామా
ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి జియోమార్ట్ నుంచి అయితే ఇలా వచ్చింది మనకి ప్యాకేజీ. ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. లాంగ్ వేకి సంబంధించిన మిక్సీకి సంబంధించిన బాక్స్ అయితే ఇలా వచ్చిందనమాట ప్యాకింగ్. ఈ ప్యాకింగ్ని ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. మనకి ఏమేమి వస్తువులు వచ్చినాయి, ఏం జార్లు ఇచ్చారు అనేది కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మనకి జియోమార్ట్లో చాలా తక్కువకైతే పర్చేజ్ చేయడం అయితే జరిగింది. ఇది ఓన్లీ 1249 రూపాయలకు మాత్రమే నేను పర్చేజ్ చేశాను. ఇంత తక్కువకి మరి లోపల ఎలాంటి వైండింగ్ ఉంది, ఎంత పవరు, ఎంత వాటేజీ అని మీరు అడగవచ్చు. నేనైతే 750 వాట్స్ అయితే తీసుకున్నాను. 750 వాట్స్ అంటే మనకి ఎక్కువ అనమాట.
మంచిగా ఉంటుంది, స్పీడ్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. చూడండి, మీకు అన్‌బాక్సింగ్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నా మనకి ఏమి ఇచ్చారనే వస్తువులు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి వారంటీ కార్డు లాగా అయితే మనకి ఒక పేపర్ని అయితే ఇచ్చారు. చూపిస్తున్నా చూడండి మీకు దగ్గరగా. ఇలా మనకి ఒక వారంటీ రిజిస్ట్రేషన్ కార్డ్ అని ఫస్ట్లో మనకి ఇలా ఇవ్వటం జరిగింది. వారంటీ కార్డు 1 మిలియన్ అని ఇలా అయితే వచ్చింది మనకి ఫస్ట్. తర్వాత మనకి ఈ జార్ మూతలు అన్నమాట. ప్రతిదానికి జార్ మూత ఉంటుంది కదా, అవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు మనకి ఈ ప్యాకింగ్లో. ఇవన్నీ కూడా మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనకి మోటార్ వచ్చేసి 750 వాట్స్ అని చెప్పాను కదా. 750 వాట్స్ అయితే మనకి బాగుంటుంది. తొందరగా ఏమన్నా పిండి వేసుకోవడానికి కానీ పెద్దగా మోటార్ మీద లోడ్ పడకుండా బాగా రన్ అవుతుందన్నమాట, తొందరగా అవుతుందన్నమాట మనకి. దాంతోపాటు మనకి లోపల వైండింగ్ ఏముంది, ఇంత తక్కువలో వచ్చింది కాబట్టి లోపల వైండింగ్ ఏముందని అడగవచ్చు మీరు. మనము ఎంత ఖరీదు పెట్టినా కానీ మనం లోపల ఏ వైండింగ్ అనేది మనం చూడలేము, మనకి ఎవరు చూపించలేరు. కాబట్టి మనం ఒక బాండింగ్, ఒక నమ్మకం మీద వెళ్ళాల్సిందే. అది ఎప్పుడో మనకి రిపేర్ వచ్చినప్పుడు అప్పుడు మనకి దాని గురించి తెలుస్తుంది, అంతేగాని ముందైతే మనకేం తెలియదు. కాబట్టి మీకు నేనైతే 750 వాట్స్ అయితే తీసుకున్నా, ఇంత తక్కువలో వచ్చింది కాబట్టి తీసుకొని మీకు చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇక్కడ మనకి జార్లు కూడా వచ్చేసినాయి అనమాట. 3 జార్లతో పాటు మనకి జ్యూస్ జార్ కూడా ఇచ్చారు దీంట్లో. ఇవన్నీ కూడా చూపిస్తాను మనకి, ఇక చూడండి మీకు వీడియోలో చూపిస్తాను. జార్లన్నీ కూడా మంచిగా ప్యాకింగ్ చేశారు. దాంతోపాటు మిక్సీ, ముందు జార్లు అయితే చూపిస్తా చూడండి ఎలా ఉన్నాయి అనేది. ఇది ఫస్ట్ జారు మనకి పెద్దది ఉండిద్ది కదా, మనకి వీల్స్ అయితే ఇలా ఉన్నాయి. లోపల బ్లేడ్స్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇది మనకి ఫస్ట్ జార్కి అయితే హ్యాండిల్ వచ్చిందనమాట. మిగతా రెండు జార్లకి హ్యాండిల్ రాలేదు, ఫస్ట్ జార్కి మాత్రమే హ్యాండిల్ ఉంది. ఇది సెకండ్ జారు చూడండి, దీనికి కూడా వీల్స్ కానీ అంత బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ చిన్న జారు ఉంటుంది కదా, మనకి చట్నీస్ అన్నీ వేసుకునేది, మసాలాలు చట్నీలు వేస్తాం కదా, ఇది కూడా బాగానే ఉంది, బ్లేడ్ కానీ అంత. ఇది వచ్చేసి మనకి వీల్స్ అన్నీ కూడా ఒకే రకంగా ఉన్నాయి మొత్తం. ఈ 3 జార్లలో ఒక పెద్ద జారుకు మాత్రమే హ్యాండిల్ వచ్చింది, మిగతా 2 జార్లకు మాత్రం హ్యాండిల్ లేదు, పట్టుకునే హ్యాండిల్ అయితే లేదు. ఓకే, చూడండి క్వాలిటీ కూడా బాగానే ఉంది. నెక్స్ట్ మనకి జ్యూస్ జార్ కూడా ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా లాంగ్‌వే మిక్సర్లో. చూడండి, ఇది జ్యూస్ జార్ అనమాట. ఈ జ్యూస్ జార్ కూడా క్వాలిటీగానే ఉంది, అంత తీసేసే విధంగా అయితే లేదు, క్వాలిటీగానే ఉంది, పర్లేదు అనిపించింది నాకు. చూడండి, మీకు చూపిస్తున్న జ్యూస్ జారు దగ్గర నుంచి కూడా క్వాలిటీలో మాత్రం ఏం రాజీ లేదు, బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మనకి ఈ జ్యూస్ జార్లు కానీ మిగతా 3 జార్లకు కానీ ప్లేట్స్ అన్నీ కూడా ఇచ్చారు, చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడైతే అది పరిస్థితి. మనం వైండింగ్ అనేది ఏది ఉందనేది మనం చూడలేం కాబట్టి నేనైతే తక్కువలో పర్చేజ్ చేసి వాడాను కాబట్టి మీకు చెప్తున్నా. కాకపోతే మాత్రం మిక్సీ చాలా పర్ఫెక్ట్గా ఉంది. లోపల వైండింగ్ ఏదో వస్తుంది అనేది మనకు తెలియదు కాబట్టి అది మనం వాడిన తర్వాత ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే మనకు అర్థం అవుతుంది ఏం వాడారు ఏందనేది. కాకపోతే మనం మన నమ్మకం మీద తీసుకోవాల్సిందే. ఏ కంపెనీ అయినా మనకేం చూపించి మనకేం తయారు చేసి మనకు చూపించి అయితే ఇవ్వరు కాబట్టి మనం దాన్ని చూసుకొని నాకు నచ్చింది కాబట్టి తీసుకున్నాను. చూడండి, మీకు అన్నీ చూపించాను. ఇప్పుడైతే మిక్సీని అయితే తీద్దాం బయటికి. మిక్సీ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అంటే మనము ఎక్కడైనా మనకు అడ్డం లేకుండా చిన్నదిగా, అంత ఎడల్పు లేకుండా చిన్నదిగా అయితే ఎక్కడైనా మనం చిన్న ప్లేస్లో అయినా మిక్సీ పెట్టేసి మనం వాడుకోవచ్చు. అంత సింపుల్గా ఉంది. నాకైతే మిక్సీ మాత్రం నెంబర్ 1గా నచ్చింది. మోడల్ అనేది మనకు సింపుల్గా చిన్న స్థలంలోనైనా మనం మిక్సీ పెట్టి మనము మిక్సీ చేసుకోవచ్చు. చూడండి, మనకి ప్యాకింగ్ అయితే ఇలా చేస్తున్నారు. ఇలా మన క్యాప్ ఒకటి వచ్చిందనమాట పైన, ఆ క్యాప్ అనేది పెట్టేసేయాలి. మనకి ఏదైనా మిక్సీ మనం వాడేటప్పుడు పక్కన ఒక థ్రెడ్ లాగా ఇచ్చారు చూసారా, అంటే వాటర్ అనేది బయటకు వెళ్ళిపోవటానికి, ఏదైనా దాంట్లో పడినా కానీ లోపల ఉండకుండా బయటకు వెళ్ళిపోయే విధంగా మనకి పక్కన థ్రెడ్ ఇచ్చారు చూడండి. ఇలా ఉంది లాంగ్ వే అని చెప్పనేసి మనకి ఇలా స్పేషియస్గా బాగా నీట్గా, అంత పెద్దది కాకుండా చిన్నది కాకుండా మనకి ఎక్కడైనా వాడుకోవచ్చు. మనకి ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ఆఫ్, లో, హై అని స్విప్ అని చెప్పనేసి ఆప్షన్స్ కూడా ఇచ్చారు. మిక్సీ లోపల చూపిస్తున్నా చూడండి, ఇటు పైన గిన్నె పెడతాం కదా మనం అటు సైడు.
తర్వాత మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి రీస్టార్ట్ బటన్ ఇచ్చారు. సేమ్ అన్ని మిక్సీలకు ఉన్నట్లుగానే అంత ఆప్షన్స్ అన్నీ కూడా అలానే ఉన్నాయి. కాకపోతే అంత ప్లేస్ ఆక్రమించే విధంగా అయితే లేదు మిక్సీ అనేది. ఇది చిన్నగా ఎక్కడైనా చిన్న ప్లేస్లో అయినా మనం ఈ మిక్సీని పెట్టుకొని వాడేసేయచ్చు అనమాట. అలా ఉంది. మీకు ఈ మిక్సీ కూడా ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి కరెంట్లో మీకు ఆన్ చేసి అయితే చూపిస్తా, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనకి వైర్ కూడా ఇలా వచ్చింది. ఇప్పుడు ఒకసారి కరెంట్లో పెట్టేసి ఒకసారి మిక్సీకి సంబంధించిన స్పీడ్ ఎలా ఉందో ఒకసారి ఆన్ చేసి అయితే నేను మీకు చూపిస్తాను. చాలా స్పీడ్గా అయితే ఉంది. మోటార్ వచ్చేసి మనకి 750 వాట్స్ మోటార్ కదా, కొంచెం స్పీడ్గా ఉంటుంది. కాకపోతే మనం గిన్నెల్లో కొంచెం సగం కంటే కొంచెం ఎక్కువగా, మరి పూర్తిగా నిండా వేస్తే మాత్రం మన చేయిని కూడా నెట్టేస్తుంది అనమాట. అందుకనే మీరు ఈ జార్లో ఏది వాడినా సగం కంటే కొంచెం ఎక్కువ వేసుకొని వాడుకోవాలి. నేను ఆల్రెడీ వాడాను కాబట్టి నాకు అర్థమైంది మీకు, అందుకని ముందుగానే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మనం మామూలు మిక్సీలో వేసినట్టుగా వెంటనే మనం వేసి నిండా వేసి తిప్పామనుకోండి చాలా ఫోర్స్గా వస్తుంది అనమాట. ఫోర్స్గా తిరుగుతుంది. 750 వాట్స్ మోటార్ కాబట్టి అంత స్పీడ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను. Thank you for watching. Thank you.